ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా 24 కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారికి మనము అనేకమైన వీడియోల్లో చెప్పినటువంటి విషయాలు ఉన్నప్పటికీ ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైనటువంటి సమాచారాన్ని మీ అందరికీ అందిస్తున్నాను. అదేమిటంటే, సూర్యుని కర్మ రిజిస్ట్రీ అయినటువంటి నక్షత్రాలు అశ్విని, ఆశ్లేష, అనురాధ మరియు పూర్వభద్ర, ఈ 4 నక్షత్రాలు DNA genetic connectivity ఉన్నటువంటి నక్షత్రాలు. ఒక కుటుంబంలో, ఒక కుటుంబ పరంపరలో ఏదేని ఒక నక్షత్రంలో ఒకరు పుడితే మిగిలినటువంటి 3 నక్షత్రాల్లో కూడా అదే కుటుంబ పరంపరలో బిడ్డలు మళ్ళీ మళ్ళీ పుడుతుంటారు. అంటే ఆ కుటుంబంలో సూర్యుని కర్మ కనెక్టివిటీ అనేది ఒకరి నుండి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మెయిన్గా నేను చెప్పొచ్చే విషయం ఏమిటంటే, ఎవరికైతే రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్న అధిపతి పడి నక్షత్రాలు అశ్వినిలో కానీ, ఆశ్లేషలో కానీ, పూర్వభద్రలో కానీ, అనురాధ నక్షత్రాలలో ఏదో ఒక దాంట్లో కనెక్ట్ అవుతాయో వారు నేను గమనించినంత వరకు ఒక డాక్టర్ అవ్వడమో, మెడిసిన్ సంబంధమైనటువంటి ఏదో ఒక విభాగంలో వెళ్ళడమో, లేదా పొలిటికల్గా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ పొంది పోవడమో, లేదా అడ్మినిస్ట్రేషన్లో వెళ్ళడమో, తండ్రి వృత్తిని చేయడమో చేయటం లేదు.
ఎప్పుడైతే 6వ భావము 6వ భావాధిపతి, 10వ భావము 10వ భావాధిపతి ఈ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రములో వెరీ స్ట్రాంగ్గా కనెక్ట్ అవుతుందో అప్పుడు మాత్రమే వాళ్ళు ఈ చెప్పిన 4 ఫీల్డ్లో ఎన్నుకోవడానికి అవకాశాన్ని చూపిస్తా ఉంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒకరి ప్రొఫెషన్ని నిర్ణయించేది 6, 10 భావాలు, భావాధిపతులు. అవి డైరెక్ట్గా బలమైనటువంటి కాంబినేషన్ పొందాలంటే మొదట నక్షత్ర కాంబినేషన్ తీసుకోవాలి. ఆ తర్వాత 6వ భావము, 10వ భావము, ఆ 6వ భావాధిపతి 10వ భావాధిపతి తీసుకున్నటువంటి నక్షత్రం ఒకవేళ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు లేకపోతే అవి తీసుకున్న నక్షత్రాలకు సంబంధించినటువంటి ఆ నక్షత్రాధిపతి ఎవరు, ఆ నక్షత్ర అధిపతి ఏ ఏ భావాలకి మీ లగ్నం ఉండే ఆధిపత్యం వహిస్తున్నారు, ఆ భావాలు ఏ DNA astrology సంబంధమైన కర్మారిషిని కలిగి ఉన్నాయి. ఇది బలంగా తీసుకుంటాం. మొదటిది బలమైనది, ఇది కొద్దిగా అది వెరీ స్ట్రాంగ్, ఇది వచ్చి స్ట్రాంగ్ అని మనం చెప్తున్నాం. అంటే వారు అవుతున్నారు. అదేవిధంగా 6వ భావంలో కేతువు, 6వ భావాధిపతితో కేతువు, 10వ భావంలో కేతువు, 10వ భావాధిపతితో కేతువు, 6వ భావంలో 12వ భావం, 12వ భావాధిపతితో సంబంధము, 10వ భావము 10వ భావాధిపతి, 12వ భావం 12వ భావాధిపతి సంబంధం. ఇది భావ సంబంధము. ఇది చివరిలో మనం తీసుకుంటున్నాం. అంటే ఒక భావాన్ని, ఒక గ్రహ సంబంధము, ఒక కర్మ సంబంధము, ఒక భావ సంబంధము, దీంట్లో మనం ఏమి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నామంటే నక్షత్రానికి ఇస్తున్నాము. ఇది మనం గమనించాలి. ఓకే, ఇది మీకు కొద్దిగా కొత్త విషయంగానే ఉండొచ్చు. ఆల్రెడీ నేను చెప్పుంటాను కొన్ని చోట్ల, కానీ మీరు అంతగా అబ్జర్వ్ చేయలేకపోవడం వల్ల ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తే మీకు అర్థమవుతుందని భావించి చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఈ సూర్యకర్మ కలిగినటువంటి అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, మనం అనేకమైన వీడియోల్లో మనం సలహాలు మాత్రమే అందించగలం, కానీ వాళ్ళని దండించే శక్తి మనకు లేదు. ఒక ఆస్ట్రాలజర్గా ఏం చేస్తుంటారంటే తండ్రి మెయిన్గా తండ్రి చెప్పినటువంటి మాటల్ని జనరల్గా ఈ సూర్యకర్మ కలిగినటువంటి రాశి, లగ్నం, లగ్నాధిపతి పడినటువంటి వారే కానీ, లేదా సూర్యకర్మ వృత్తుల్లో ఉన్నటువంటి వారు కానీ, సూర్యకర్మ సంబంధమైనటువంటి అర్థాన్నిచ్చే, సూర్యుడి అర్థాన్నిచ్చే పేర్లు ఉన్నటువంటి వారు కానీ, సూర్యుని యొక్క నెంబర్ను తెలియజేసే AIJQY అనే అక్షరాలతో వాళ్ళ పేరు మొదలైనటువంటి వారు కూడా తండ్రి సంభాషించేటప్పుడు వారి ముందర వీరు నోరు తెరవరు.
ఆ సంభాషణకి ఒకవేళ ఆ యొక్క తండ్రి ఏదేని పొరపాటున ఇవ్వకూడనటువంటి సలహాను, ఇవ్వకూడనటువంటి ఒక మాటను, మార్గదర్శనాన్ని ఇచ్చినా కానీ దానికి నోరు తెరకుండా ఆ సందర్భంలో ఆయన ఏం చెప్పినా కానీ యాక్సెప్ట్ చేసి దానికి యాక్సెస్ ఇచ్చేస్తారు, ఓకే అని.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అందువలన చాలా వరకు దెబ్బతింటున్నారు. మనం గమనించినటువంటి విషయాలు ఇదే నిజం కూడా. అందుకని నేను చెప్తుంటాను, తండ్రి చేసే వృత్తిని మీరు స్వీకరించేటప్పుడు మీకు సూర్యకర్మ అనేది ఉండాలి అన్నాం. కానీ తండ్రి చేసిన వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ అప్పులు కానీ ఉంటే దానిని మీరు స్వీకరించి నేను తీరుస్తానంటే మాత్రం లాస్ అయిపోతారని చాలా వీడియోల్లో చెప్పాను. జనరల్గా ఈ సూర్యకర్మ కలిగినటువంటి వాళ్ళు, ఇప్పుడు ఈ మధ్యలో ఒకటి సినిమా వచ్చింది యానిమల్ అని. ఈ యానిమల్ అనే సినిమాలో కూడా హీరో తన తండ్రి చెప్పినటువంటి విషయాలకు మాత్రమే ప్రయారిటీ ఇచ్చి చివరికి తండ్రి కోసమే తను ఎన్ని చేసినా తండ్రి నుండి మాత్రం ఆ యొక్క అప్లాజ్, ఆ పేరు రాకపోయినా తండ్రి కోసమే ప్రాకులాడుతుంటాడు. కారణం ఏంటంటే ఇక్కడ సూర్యుని కర్మ బలంగా ఉంటుంది. తండ్రి ఏమి చెప్పినా అది తప్పై ఉండొచ్చు, ఒకరిని హింసించమని చెప్పినా, కొట్టమని చెప్పినా, చంపమని చెప్పినా తూచా తప్పకుండా ఒక తండ్రి చెప్పిన మాటని వేదవాక్కుగా ఒక సూర్యకర్మ కలిగినటువంటి వారు వింటే వారి జీవితంలో డెవలప్ అనేది కారు అనేది చెప్పొచ్చు. అయితే ఆ సూర్యుని కర్మ కలిగిన తండ్రి యొక్క ఆదరణ కూడా అవసరమే. అయితే ఇందులో నెగిటివ్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రం మనం ఇగ్నోర్ చేయాలి, అవాయిడ్ చేయాలి అంటున్నాం. ఈ సూర్యకర్మ కలిగినటువంటి వారు చాలా మందిని మనం గమనించినప్పుడు సూర్యకర్మ ఎలా వస్తుందని నేను చెప్పాను. మొదటి నక్షత్ర కర్మ తీసుకోవాలి, ఆ తర్వాత వచ్చి ఆ యొక్క గ్రహము తీసుకున్నటువంటి నక్షత్రము, ఆ గ్రహము ఏ ఏ భావాలకి ఆధిపత్యం వస్తుందో ఆ నక్షత్ర కర్మ తీసుకోవాలి. మూడోది ఏమిటంటే గ్రహ కర్మ తీసుకోవాలి. నాలుగోది ఏమిటంటే భావకర్మ రిష్టి తీసుకోవాలని మనం చెప్పుకుంటూ వస్తున్నాం.
ఇవి దీంట్లో ఏది కనెక్ట్ అయినా సూర్యకర్మ స్ట్రాంగ్, వెరీ స్ట్రాంగ్, తర్వాత మీడియం స్ట్రాంగ్, లో స్ట్రాంగ్, ఇలాగ మనం డివైడ్ చేస్తాం. ఓకే, ఒకవేళ స్ట్రాంగ్గా ఉంది, వెరీ స్ట్రాంగ్గా ఉంటే వెరీ డేంజర్. మీరు గొప్పగా ఆర్గనైజ్ చేయగలరు, ఒక టీంకి లీడర్గా ఉండగలరు, ప్రపంచాన్ని తన వైపు తిప్పుకోగలిగే శక్తి ఉంటుంది ఆర్గనైజేషన్ ద్వారా, అడ్మినిస్ట్రేషన్ ద్వారా. కానీ అడ్మినిస్ట్రేషన్ పవర్ కానీ ఆర్గనైజేషన్ పవర్ కానీ ఆ టాక్ట్నెస్ అంతా కూడా వీళ్ళ కుటుంబానికి ఉపయోగపడదు. ఆ కుటుంబంలో వీరు డమ్మీగా ఉండి పబ్లిక్కి యూజ్ అవుతారు. పబ్లిక్లో వీరు హీరోగా ఉండి కుటుంబంలో డమ్మీగా ఉంటారు. ఒకవేళ పబ్లిక్కి చేశారు కదా, మంచి చేశారు కదా, ఒక ఆర్గనైజర్గా మంచి చేశారు కదా, ఒక అడ్మినిస్ట్రేటర్గా అందరికి సలహాలు ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు కదా, అందరికీ పబ్లిక్ సర్వీస్ చేస్తున్నారు కదా, ఐఏఎస్ గాను, ఐపీఎస్ గాను, ఐఎఫ్ఎస్ గాను, ఇట్లా చాలా క్యాడర్లు ఉన్నాయి అడ్మినిస్ట్రేషన్లో. అలాగే చేసినా కానీ ఆ పబ్లిక్ నుండి వీరికి ఏమైనా పేరు వస్తుందంటే అక్కడ పేరు రాదు. ఆ పేరుని వీరేమో మంచిగా చేస్తున్నా కానీ అక్కడ నుంచి చెడ్డ వస్తుంది, వీళ్ళు మంచి రాదు. అప్పుడు వీళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది మన DNA ఆస్ట్రాలో చాలా వీడియోలో చెప్పాం. ఏది కానీ గుడ్డిగా చేయకుండా వాళ్ళ పరిధిలో చేసుకుంటూ కానీ వెళితే అది ఆర్గనైజేషన్ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఒక టీంని ఆర్గనైజ్ చేసడం కావచ్చు, మొత్తం మీద మన యొక్క సర్వీస్లోకి వెళ్ళడం, పొలిటీషియన్గా సర్వీస్లోకి వెళ్తున్నాం, ఒక అడ్మినిస్ట్రేషన్గా స్టేటర్గా సర్వీస్కి వెళ్తున్నాం, ఒక మంచి వృత్తిని ఎన్నుకొని మనం వైద్య వృత్తిని ఎన్నుకొని సర్వీస్కి వెళ్తున్నాం. కానీ ఎంత లిమిటెడ్ మనకి, ఎంత హద్దులు ఉన్నాయి, ఆ హద్దులను కానీ పాటించగలిగితే వీరు కూడా చక్కగా సర్వే కాగలరు అని మాత్రము నేను చెప్పగలను. శుభం.